భావము. అమృతత్వము సత్కర్మల చేత గాని, సంతానం ద్వారా గాని, ధనము ద్వారా గాని సాధ్యం కాదు. ఏ ఒక్కరూ దానిని త్యాగం ద్వారా సాధిస్తారు. జితేంద్రియులైన ఋషులు సత్తును ఏదైతే స్వర్గానికి అతీతమైనదో, ఏదైతే హృదయ గుహలో వెలుగుతుందో దానిని పొందుతారు.
రైట్. ఎంత బ్రహ్మాండమైనటువంటి తత్వాన్ని భగవాన్ రమణులు చెప్పారు చూడండి. అమృతత్వము, బ్రహ్మజ్ఞానం, జీవన్ముక్తి, సద్యోముక్తి ఇవన్నీ ఒకే పేరే. ఇవి సత్కర్మల చేత గాని, సంతానం ద్వారా కానీ, ధనము ద్వారా కానీ సాధ్యము కాదు. ఏదో రకంగా ఉన్నాయినా బ్రహ్మజ్ఞానం సత్కర్మల చేత. సార్ నేను ఇరవై లక్షల రూపాయలు పేదవాళ్ళకు దానం చేశాను, మోక్షం ఏమైనా వస్తుందా? ఏం వస్తుందమ్మా? చాలా చాలా జాగ్రత్తగా వినాలి దీన్ని. చాలా మంది పాపం అక్కడ పప్పులో కాలేదు, వీడికి ఏదో డబ్బు ఉండదని నేను కోటి రూపాయలు వెంకటేశ్వర స్వామికి ఇచ్చాను దాచుకోండి. నీ కోటి రూపాయలకి వెంకటేశ్వర స్వామి లొంగతాడు, ఏమన్నా వెర్రితనం అది. నువ్వు ఎంత ఎంతమంది నోరు కొట్టి సంపాదించినావు నాయన? కుదరదు. రమణ మారి చెప్తాను నేను. మరి నీకేం పుణ్యం వస్తుంది? అది నీదైతే. నువ్వు కష్టపడి ఎండలో కష్టపడి బర్రెలు మేపి పాలు తీసి అప్పుడు నేను వినాయక స్వామికి ఏదో పండగ చేస్తానంటే అప్పుడు వస్తుంది పుణ్యం. నేను అక్కడ కోటి రూపాయలు తినేసి నీకు ఒక పది లక్షలు ఇస్తా, ఇంకా తొంభై లక్షలు అప్పులో ఉన్నావు, మైనస్. కుదరదు. సత్కర్మల చేత నీకేమొస్తుందంటే పుణ్యం వస్తుంది. ఇప్పుడు కృష్ణుడు యజ్ఞంలో పాల్గొన్నాను, కృష్ణ కార్యక్రమంలో పాల్గొన్నాను, ఏమొస్తుంది నీకు? పుణ్యం వస్తుంది, దానిలో డౌటే లేదు. పుణ్యం డోకలే వస్తుంది. ఈ ఆశ్రమానికి పుణ్యం వస్తుంది, అన్నదానం పుణ్యం వస్తుంది. మరి ఏమి రాదు? ముక్తి రాదు. ఇక్కడ ముక్తిని గురించి మాట్లాడుతున్నాం. బ్రహ్మజ్ఞానం అలా రాదు. నెంబర్ టూ, సంతానము ద్వారా. కొరివి ఎవరు పెట్టాలి నాయనా? కొడుకు. అది ఏ నరకం దాటిస్తాడైనా? పున్నామి నరకం.
కొడుకులు లేని వాళ్ళంతా అసలు సంబంధమే ఉండదు, అసలు వాడి ఫ్యామిలీ ఆడున్నాడు, వాడిని పట్టుకొస్తారు, వాళ్ళ దాయాది కొడుకు అంట. వీళ్ళందరినీ గంగా నదిలో ముంచి లేపాలి. చచ్చిపోయిన వాడికి వాడు ఎక్కడ కొరువు పెడతారు, ఎవరు చెల్లుబాటు, అసలు సంబంధమే లేదురా బాబు. ఇవన్నీ మానవుడు సృష్టించుకొని ఈ వలయములో చిక్కి తనకలాడి చచ్చిపోతున్నాడు. నా కొరి ఎవరు పెడతారు, నా కూతుర్లు ఎట్లా చేయాలా, ఏం చేయాలా? ఇక తమ్ముడు కొడుకులను అన్న కొడుకుల్లో కాళ్ళు పట్టుకుని, నాయన నేను చచ్చిపోయిన తర్వాత తల కొరువు పెట్టరా, నువ్వు బతికుండగానే తల కొరువు పెడతావని ఇక్కడ పెడతా ఉన్నావు, రండి నాయన అంటే ఇక్కడ రాదు. బతికుండగానే మన తల కొరువు మనమే పెట్టుకోవాలి, ఇంక డోకా లేదు, నాకెవరు పెట్టాల్సిన అవసరం లేదు, మీరందరూ కూడా పెట్టండి, ఇబ్బంది లేదు, ఏముంది ఇబ్బంది లేదు, అందరూ కూడా పెట్టండి తలకొరువు, ఇబ్బంది లేదు. ఏమన్నా తలకొరువు అంటే ఏందే? అహంకారాన్ని కాల్చేయడమే. తలకొరువుకి అసలు సిద్ధాంతం తెలియదు మనకు. ఒరే తల, నీకు తలకాయ ఉన్నదా లేదురా, ఆ గోపినాయన అన్ని రోజులు ఆదివారం ఆదివారం రండిరా, ఆరు రోజులు ఆటలు ఆడండి, ఒక రోజు ఆదివారం కూర్చోండి అని తత్వంలో రాసినాడు. ఆయన మాటలు ఎలా ఈ తలకాయ ఎక్కడెక్కడో తిరిగి ఏమైపోయింది, ఇప్పుడన్నా కాల్చరా దాన్ని అని పెట్టడమే తలకొరువు. లేకపోతే తలకొరువు ఏడ పెడితే ఆయనకి ఏరే లోకం ఎట్లా వస్తుంది చెప్పండి. ఒక ఆడ పెట్టింది రాజులపాలెం కన్నంకొండ చేనులో, లేదంటే ఇంకెక్కడెక్కడో పెట్టాడు. వీడికి ఎట్లా వస్తుందండి పుణ్యం, అది ఎట్లా పోతుంది దానికి కుదరదు. కాబట్టి బ్రహ్మజ్ఞాని డైరెక్ట్గా చెప్తున్నాడు రమణ మహర్షి, అబ్బాయి నీకు అమృతత్వం అనేది సత్కర్మల చేత గాని, సంతానము ద్వారా గాని, ధనము ద్వారా గాని, డబ్బులు ఇస్తాను నాకు ముక్తి సార్ రాదు సార్, సార్ సంతానం వంద మంది కొడుకులు ఎవరికి, ధృతరాష్ట్రుడికి, ఆయన తల కొరువు పెట్టాల్సి వచ్చింది. మీకు ఒక సింపుల్ లాజిక్ చెప్తాను, అర్థమైన అర్థమవుతుందా? సరే చెప్పండి. ఏ ఒక్కరో దానిని త్యాగం, ఏనైనా త్యాగేన ఏకే అమృతత్వ మానసు, త్యాగేన ఏకః త్యాగం. గోవింద నాకొద్దు నాయన, అంతర్యామి అలసితి సొలసితి, ఇంకా అలిసిపోయినా ఇంకో గోవింద నాకు ఇంకొద్దు, ఈ ప్రపంచపు మాటలే వద్దు తండ్రి. త్యాగం, త్యాగం అంటే అది, త్యాగం అంటే ఇంకేదో కాదు, ఇది ఈశ్వర నా సమయాన్నంతా నీ స్మరణలో గడుపుతా, గోవింద నీ భగవద్గీత అంతా చదివి నేను అర్థం చేసుకుంటా, అప్పుడు నీకు అమృతత్వం వస్తుందే గాని ధనం చేత గాని నా కొడుకులుండారయ్యా నన్ను ఏసీలో పెట్టి తల కొరువు పెడతారు, ఏసీలో తల కొరివి పెడితే పోతాయా? రాదు, నీకు బ్రహ్మజ్ఞానం కుదరదు. సంపద ద్వారా సత్కర్మల చేత గాని నీకు అటువంటి అవకాశం వచ్చేటువంటి అవకాశమే లేదు. త్యాగం ద్వారా, అది త్యాగం. జితేంద్రులైన ఋషులు అది ఇంద్రియాలను జయించాలి. ఎంతమంది చెప్పాను, గణపతులు కావాలి. జితేంద్రియులంటే ఇంద్రియాలను జయించాలి. గణపతి నువ్వే. గణపతి విగ్రహం పెట్టి భయంకరమైన పాటలు పెట్టి ఆయన యొక్క విగ్రహం వెనకాలనే బీరు బాటలు పెట్టుకుని భక్తులు గోవింద జై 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 జై. ఎవరు చేయమన్నాడు ఈ పండుగ నిన్ను? నీకు భక్తి ఉంటే చేయరా నాయన. కాబట్టి ఋషులు సత్తును ఏదైతే స్వర్గానికి అతీతం తన కనుక్కొని ఋషులు, అయ్యా ఇది స్వర్గానికి, యమలోకానికి, సత్యలోకానికి అతీతమైనది. ఇప్పుడు మనమంతా కూడా అతీతమైన స్థాయిలో ఉన్నాం. ఇది అతీతం. ఆ ఏదైతే హృదయ గుహలో ఉంది. ఇప్పుడు చెప్పండి, స్వర్గం ఎక్కడుందమ్మా? గుహలో. అదే గర్భగుడి, ఇదే గర్భం. గర్భం అంటే పొట్ట. ఈ గుహలో కూర్చొని ఆయన ఉంటే వాడు ఎక్కడెక్కడ వెతుకుతున్నాడంట. అందుకని హిరణ్యకశ్యపుడు ఎక్కడెక్కడో ఎతికి నేను మహావిష్ణువు కనిపిస్తే చంపేస్తాను, వాడిని వేసేస్తాను, పొడి చేస్తాను. ఎక్కడున్నాడు రా? రాజులపల్లిలో ఉన్నాడు సార్. లేడు సార్. పొంగూరు లేడు సార్. విజయవాడ లేడు సార్. ఇంకెక్కడ ఉన్నాడు? ఆయన అడిగినట్టు మహావిష్ణువుని, స్వామి వాడు మీకోసం గొడ్డలెత్తుకొని తిరుగుతున్నాడు, మీరు ఏ లోకంలో దాగుకొని ఉన్నారు? వైకుంఠమా అన్నారు. కాదు సార్. అబ్బే సార్ తిరుపతి సార్, శ్రీశైలం కాదు నాయన. ఇంకెక్కడ సార్? రాజులపాలెం ఆశ్రమం కాదు సార్. మరి ఎక్కడున్నారు సార్ ప్లీజ్ చెప్పండి. నేను హిరణ్యకశిపుడు గుండెల్లోనే ఉన్నాను, వాడు కనుక్కోలేదు. వాడు గుండెలోనే కూర్చొని ఉండా నేను, వాడు నన్ను అది చూడకుండా బయట ఎతకతాడు, వాడు తప్పించుకొని. వాడు లోపల ఉన్న వాడిని చూడకుంటా మనం ఇక్కడ లోపల ఉన్న వాడిని బయటికి తీసుకొస్తాం, ఆడు బయట ఉండేదంతా లోపల చేసుకోవాలనుకుంటారు మీరు. అర్థమైందా? బ్రహ్మజ్ఞానానికి ఇదే నిదర్శనం. ఇలా జరుగుతుందయా? ఇది స్వర్గానికి అతీతం. ఏదైతే హృదయ గుహలో వెలుగుతుందో దానిని పొందడమే అమృతత్వం. అదే ఆనందం, అదే జీవన్ముక్తి. ఇప్పుడు నువ్వు ఇక్కడ ఇక్కడ ఉన్నంత సమయం బాహ్య ప్రపంచాన్ని మరిచిపోతావు. ఇదేంది స్వర్గం కాదు, స్వర్గానికి అతీతం. స్వర్గంలో అయిన డ్యాన్సులు, పాటలు, ఆనందం ఉంటుంది. ఇక్కడ ఆనందానికి అతీతమైన అమృతత్వాన్ని నువ్వు తాగేశావు. అప్పుడు నువ్వు సురగురుడు అయిపోయినావు. ఇది ఆనందం, ఇది బ్రహ్మలోకం. కానీ